పేర్లు రాసి పెట్టండి, పవర్ లోకి వచ్చినాక ఒక్కొక్కరికి సంగతి ఆ చెప్తాం. ఇక రిటైర్ అయి వేరే దేశానికి పోయినా రప్పించి అన్ని లెక్కలు సెటిల్ చేస్తామన్న కేటీఆర్ వాక్యాలు. ఇక నేను కేసీఆర్ అంతా మంచోని కాదు అన్న కేటీ రామారావు. ఇక దక్షిణాదిపై డిలిమిటేషన్ కత్తి రేషన్ బియ్యం పంచి రాముడి తలంబరాలు కథే చెప్పిండ్రు. ఇక ఉమ్మడి వరంగల్ జిల్లాలో ముఖ్య కార్యకర్తల సమావేశంలో కేటీ రామారావు కామెంట్. ఇక సోషల్ మీడియాలో పోస్టులు పెడితే పోలీసులు ఇష్టం వచ్చినట్టు పనులు కేసులు పెడుతున్నారని, తాను ఆ కేసీఆర్ అంతా మంచోడి కాదని వారి పేర్లను రాసి పెడితే అధికారంలో వచ్చాక ఒక్కొక్కరి సంగతి చెప్తామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హెచ్చరించారు. తర్వాత ఇక బీఆర్ఎస్ దొంగ నోట్లు ముద్రించింది, బీఆర్ఎస్ దొంగ నోట్లు ముద్రించింది. ఇక ఆ బీదర్ ఆ పార్టీ అగ్రనేత ప్రింటింగ్ ప్రెస్ లో వ్యవహారాలు నడిచింది. ఇక బండి సంజయ్ సంచలన వాక్యాలు. ఇక ఎన్నికల టైంలో బీఆర్ఎస్ పంచినవన్నీ దొంగ నోట్లే. ఇక లిక్కర్ దొంగలంతా ఒకే చోట జమాయి డ్రామాలు ఆడుతున్నారు. కరీంనగర్ ఎమ్మెల్సీ సభలో ఆ బండి సంజయ్ వాక్యాలు. బీదర్ బీఆర్ఎస్ అగ్రనేతలో ప్రింటింగ్ ప్రెస్ ఉండేదని, ఆ press BRS complaint sorry pamphlet కాకుండా దొంగ నోట్లు ముద్రించారని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ సంచలన ఆరోపణ చేశారు. గతంలో సిద్దిపేట ఎస్పీగా పనిచేసిన ఆఫీసర్ తనకు విషయం చెప్పారని ఆయన చెప్పారు. ఇక కారును కారును ఢీకొట్టిన ఆర్టీసీ బస్సు ముగ్గురు మృతి. ఇక సూర్యాపేట జిల్లాలో ప్రమాదం, ఒకరి పరిస్థితి విషయం మృతులు ఎనిమిదేళ్ల చిన్నారి. ఇక కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న పోలీసులు. హన్మకొండలో బైక్ టిప్పర్ ఢీకొని ఇద్దరు మృతి. ఇక స్నేహితుడు వేటాడి ఆ గోళ్ల గొడ్డలతో నరికి చంపిండ్రు. ఇక హైదరాబాద్ ఎల్బీ నగర్ లో దారుణం, పాత కక్షల నేపథ్యంలో యువకుడి హత్య అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. తర్వాత ఇక పేర్లు చేర్చాలని అప్లై చేసుకుంటే పిల్లల పేరుపై రేషన్ కార్డులు వచ్చాయంట. ఇక ఈ నెల కోట రేషన్ కార్డు కూడా మంజూరు, కొత్త రేషన్ కార్డు జారీలో గందరగోళం అన్నట్టు ఒక వార్త. ఇక కొత్త రేషన్ కార్డు జారీ గందరగోళం నెలకొంది. దరఖాస్తు చేసుకున్న వారిలో చాలా మంది ఇప్పటికీ రేషన్ కార్డులు అప్రూవల్ గా రాలేదు. మరోవైపు ఐదేళ్లలో చిన్నారులు పేరిట కొత్త రేషన్ కార్డు మంజూరు అవుతున్నాయి. ఇప్పటికే ఉన్న రేషన్ కార్డులో తమ పిల్లల పేర్లను చేర్చాలని పేరెంట్స్ దరఖాస్తు చేసుకుంటే అధికారులు తప్పదతో నేరుగా పేర్లు పిల్లల పేర్లు కొత్త కార్డులు అప్రూవల్ గా మారాయి. ఇక అంతేకాకుండా ఈ నెల వారికి రేషన్ కార్డు కూడా మంజూరైంది. కొత్త కార్డులు పంపిణీ ఇంకా మొదలు కానప్పటికీ ఆన్లైన్ లో అప్రూవల్ గా అప్రూవల్ ఇస్తూ అప్డేట్ చేస్తున్నారు. ఈ క్రమంలో వివిధ గ్రామాల్లో ఇలా వందలాది మంది పిల్లలు రేషన్ కార్డు మంజూరైనట్టు ఫిర్యాదులు అవుతున్నాయి. ఇక మరోవైపు కొత్త పెండ్లైన రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్న వారికి మాత్రం రేషన్ కార్డులు ఇంకా రాలేదు. దరఖాస్తు చేసుకున్న వారికి పేరు గతంలో ఎక్కడ ఏ రేషన్ కార్డులో ఉన్నా ఉండకూడదని నిబంధన ఎందుకు కారణం, ముందుగా పాత కార్డులో పేరు తొలగించమని కొత్త అప్లై చేసుకున్న వారికి మాత్రమే కొత్త రేషన్ కార్డు ఇస్తున్నామని అధికారులు వెల్లడించారు. తర్వాత ఇక ఆధార్ అప్డేట్ కు తిప్పలు. ఇక హైదరాబాద్ లో రీజనల్ సెంటర్ చుట్టూ తిరుగుతున్న జనం. ఇక ఏండ్ల ఏండ్లకు పరిష్కారం కాని సమస్యలు. ఇక బిల్లలు బయోమెట్రిక్ అప్డేట్ కోసం ఎక్కువ మంది రాక ఇక ఐదు నుంచి పదిహేను ఏళ్ల అప్డేట్ చేసుకునేందుకు ఛాన్స్. ఇక ఐదు రాష్ట్రాల నుంచి వస్తున్న పబ్లిక్ రోజుకు రెండు వందల యాభై మంది ఆ మందికే టోకెన్ అన్నట్టు. ఇక టోకెన్ల కోసం తరబడి రోజు తరబడి పడగాలు పడగాలు. ఇక హైదరాబాద్ అప్డేట్ కోసం జనం తిప్పలు పడుతున్నారు. అన్ని రకాల అప్డేట్ కోసం హైదరాబాద్ ఆధార్ రీజనల్ ఆ చుట్టూ తిరుగుతున్నారు. ఇక ఏండ్లేండ్గా తిరుగుతున్న సమస్యల పరిష్కారం కావడం లేని బాధితులు వాపోతున్నారు అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం.
ఇక ఉగాది నుంచి సన్న బియ్యం ఉగాది నుంచి సన్న బియ్యం పంపిణీ సర్కారు సిద్ధమైంది. అర్హులైన రేషన్ కార్డులందరికీ ప్రతి కుటుంబంలో ఒక్కొక్కరికి ఆరు కిలో సన్న బియ్యం అందించింది. ఈ కార్యక్రమాన్ని ఈ నెల ముప్పైన హుజూర్ నగర్ హుజూర్ నగర్ లో సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారు. ఇది ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది మనం చూసినా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు ఏదైనా సలహాలు అనేది ఇవ్వాలనుకో సలహాలు మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks thanks for watching R M News.